Nandyal పట్టణంలో నేషనల్ పీజీ కళాశాల నందు హజ్ యాత్రికులకు శిక్షణ తరగతులను ప్రారంభించిన రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ మరియు హజ్ కమిటీ సభ్యులు, మౌలానాలు శిక్షణ తరగతుల్లో పాల్గొన్నారు.
ఇంతియాజ్ అహ్మద్ గారు దాదాపుగా 30 సంవత్సరాలు, 32 సంవత్సరాల నుంచి హజ్జు పోయే యాత్రికులకు ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ పెడతారు కంటిన్యూస్గా. చాలా చోట్ల కూడా నేను ప్రారంభోత్సవం చేసినా కానీ ప్రారంభం చేసినా కానీ కంటిన్యూ కావడం లే. ఇది ఒక నంద్యాలలో ఇంతియాజ్ తప్పనించి ఎవరు కూడా చేయడం లే. కంటిన్యూగా అందరినీ పిలిచి ఎవరైతే మన జిల్లా నుంచి కాకుండా రాష్ట్రం నుంచి ఎవరైతే పోతున్నారో వాళ్ళకందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి భోజన సదుపాయాలు కలిగించి ఇంకా మహిళలకు ఇటు పురుషులకు కూడా ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్లో శిక్షణా తరగతులకు ఇక్కడ ఏర్పాటు చేసి చిన్న తరగతులు కూడా అనుభవం ఉన్నవారు మక్కా పోయి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో అక్కడ చేయవలసిన కార్యక్రమాలు, దేవుని దగ్గర చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా విశదీకరించి ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. చెప్పడం కూడా జరిగింది, ట్రైనింగ్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారికి ఏదైనా అనుమానాలు ఉంటే కూడా వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రకంగా ఈ కార్యక్రమం సజావుగా 30 సంవత్సరాల నుంచి ఇక్కడ చేయడం జరుగుతుంది. వారికి నేను నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలుస్తాను. అదేవిధంగా నాకు కూడా మరి భగవంతుడు ఈ అవకాశం కలిగించాడు. నేను మంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ హజ్ కమిటీ నా దగ్గరే ఉంది. ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది.
జూమ్ చేసుకోరని.
హజ్ కమిటీకి హజ్జులకు సేవ చేసే ఆ సౌభాగ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు కలిగించారు. మరి ఆ రోజుల్లో ఈ రోజుల్లో చాలా తేడా ఉంది. అప్పుడు హజ్జుకు పోయేవారు చాలా తక్కువగా ఉండేవారు. అది కూడా బాంబే నుంచో, బెంగళూరు నుంచో, చెన్నై నుంచో పోయేవాళ్ళు మన వాళ్ళు. ఎందుకంటే రాయలసీమ నుంచి ఎక్కువగా బార్డర్ జిల్లాలు కాబట్టి మనమంతా హైదరాబాదు, మెజార్టీ ఆఫ్ కర్నూలు జిల్లాలో హైదరాబాదు, అనంతపూర్, చిత్తూరు, గిత్తూరు అంతా వాళ్ళు చెన్నై, కడప వాళ్ళు చెన్నై, బెంగళూరు ఉంటారు. కాబట్టి మళ్ళీ 1980 2000, 2001లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను హజ్ కమిటీ చైర్మన్ మినిస్టర్గా ఉన్నప్పుడు హజ్ కమిటీ మినిస్టర్ కమ్ చైర్మన్ రెండు నేనే ఉన్నాను. అప్పుడు చైర్మన్ సపరేట్గా లేడు. తర్వాత చైర్మన్ సపరేట్గా వచ్చారు. అప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు నేను స్వతహాగా దాన్ని పర్యవేక్షణ చేసి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి వాజ్పేయి దగ్గర పోయి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆ సౌకర్యాన్ని కలిగడం, హైదరాబాద్లో క్యాంప్ ఏర్పాటు చేసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున క్యాంప్లో లక్షలాది మంది రావడం జరిగింది. లాస్ట్ డే అయితే సెండ్ ఆఫ్ ప్రతిరోజు కూడా కనీసం 40-50 వేల మంది ఆ సెండ్ ఆఫ్ క్యాంప్లో మీరాలం ట్యాంక్ దగ్గర జరగడం జరిగింది. ఆ రకంగా చేశాం. చంద్రబాబు నాయుడు గారు కూడా, మేము చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో వాళ్ళు నన్ను పిలిపించి హజ్ క్యాంపు భారతదేశంలో ఆదర్శవంతంగా ఉండాలని ఉత్సహిస్తూ ఉన్నారు.
నేను ఇతర రాష్ట్రాలు పోయి చూసి దానికన్నా మించిన ఇక్కడ సౌకర్యాలు చేయాలని చెప్పి చేసి నెంబర్ 1 ప్రైజ్ తీసుకోవడం కూడా జరిగింది. ఎవరు కూడా చేయలేదు. మరి కాశ్మీర్లో కూడా ఇంత బ్రహ్మాండంగా చేయలేదు. ఉచిత సదుపాయాలు, భోజన సదుపాయాలు, అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వమే. అక్కడన్నా హాజీల దగ్గర కాంట్రిబ్యూషన్ తీసుకుండేవాళ్ళు. ఆ రోజుల్లో కనీసం 40 రూపాయలు, 30 రూపాయలు తీసుకునేవాళ్ళు. నేను అది కూడా తీసుకోలేదు. మొత్తం గవర్నమెంట్ ప్రిపేర్ చేస్తుందని చెప్పి హజ్ హౌస్లోనే, హజ్ హౌస్ దేశంలో నేను తప్ప నుంచి, చంద్రబాబు నాయుడు గారు తప్ప నుంచి ఎవరు కట్టలే. అప్పుడు హజ్ హౌస్ ఏర్పాటు చేసిన తర్వాత మన క్యాంప్ తర్వాత 2001, 2002లో ఎంత ప్రమాణం కట్టామంటే హజ్ హౌస్ చూశారు మీరు. అదే ఒక మోనుమెంట్ హైదరాబాద్కు. అటువంటి హజ్ హౌస్లో మన క్యాంప్ ఏర్పాటు చేసిన ఇమిగ్రేషన్, పాస్పోర్టు, లగేజ్ అన్నీ కూడా హజ్ హౌస్లో చూసాం. ఎయిర్పోర్ట్లో డైరెక్ట్ పోయి ఫ్లైట్ ఎక్కే వాళ్ళు హాజరు, ఆ సదుపాయాన్ని కలిగించాం. ఈ రోజు వరకు కూడా అదే సదుపాయం కలుగుతూ ఉంది. కాబట్టి అంతకు మించి నేను కూడా మొన్ననే చెప్పాము, ఎవరైతే విజయవాడ నుంచి పోతారో హాజీలకు వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తాము సబ్సిడీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అనౌన్స్ చేశాము, కానీ రాలేదు ఎవరు కూడా. ఎందుకంటే మళ్ళా ఫ్లైట్స్ మేము మాట్లాడితే అదనంగా వాళ్ళకి 1,00,000 రూపాయలు మేము ఇచ్చింది కాక 80-90 వేల రూపాయలు పడతా ఉన్నాయి. కాబట్టి హాజీలు, పెద్ద హాజీలు భరించుకునే శక్తి లేదు వాళ్ళ దగ్గర. కాబట్టి చాలామంది ఏం చేశారంటే, మేము ఇంకా డెసిషన్ తీసుకోకముందే చాలామంది బెంగళూరు, తర్వాత చెన్నై, అదేవిధంగా హైదరాబాద్ రాసి ఇచ్చేసారు. ఇప్పుడు హైదరాబాద్ విజయవాడ నుంచి పోయే వాళ్ళు కేవలం 71 మంది. వారికి ఆ 71 మందిని కూడా నేను హైదరాబాద్ వారికి చార్టర్ ఫ్లైట్ లేకపోతే ఫ్లైట్ హైదరాబాద్కు పంపించి హైదరాబాద్ అక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడానికి మాట్లాడాను. అక్కడ ఎవరు మంత్రి లేరు కాబట్టి షబ్బీర్ అలీ కూడా ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి మైనార్టీ వెల్ఫేర్కు షబ్బీర్ అలీతో మాట్లాడాను. ఆయన ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయమని చెప్పాను. వాళ్ళ ఆఫీసర్లు మేము కలిసికట్టుగా మీటింగ్ ఏర్పాటు చేసుకొని సరే క్యాంప్ ఏ రకంగా నడుపుతామని దాని గురించి కూడా అక్కడ డిస్కస్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా మేము ముందుకు సాగుతాం. లేదు వాళ్ళు మా హజ్ హౌస్ మాకు ఉంటే కాదు, మాకు ఇబ్బంది ఉందంటే మేము వేరే క్యాంప్ పెట్టుకుంటాం. సొంతంగా మా రాష్ట్ర తరఫున మేము మా ప్రభుత్వం తరఫున నేను సొంతంగా ఒక క్యాంప్ ఏర్పాటు చేసి మా హాజీలకైతే ఏ సదుపాయాలు కావాలో ఆ వాళ్ళకు తగ్గకుండా మంచి సదుపాయాలు కూడా చేస్తాం. ఇందాక చెప్పారు మిత్రులు, గతంలో మన ఆంధ్రప్రదేశ్ హాజీలకు అక్కడ సక్రమైన సరైన సౌకర్యం కలగలేదు, భోజన సదుపాయాలు కూడా లేవన్నారు. అటువంటిది ఏ ఇబ్బంది ఉండదు. ఈసారి నేను గతంలో ఉన్నప్పుడు కూడా మహిళలు కానీ మహిళలకు ఆ సతీమణి గారు వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు చూసేవాళ్ళు. ఈడ ఫ్లైట్స్ పోయే వరకు కూడా ఇద్దరు ఉండేవాళ్ళం. అందరు హాజీలు పోయే వరకు, ఫ్లైట్స్ అన్నీ పోయే వరకు ఆడ క్యాంప్లో కూర్చునే వాళ్ళం. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఫ్లైట్ పోయినప్పుడు అర్ధ గంట ముందు వచ్చి హాజీల సదుపాయాలు కూడా చూసేవాళ్ళం. ఆ రకంగా క్యాంపు నడిపాం. భగవంతుని దయ వల్ల ఈసారి కూడా అంతకన్నా మంచి క్యాంప్ ఏర్పాటు చేస్తాం. కావాల్సిన హాజీలకు కావాల్సిన సదుపాయాలని నేనుండి పర్యవేక్షణ చేస్తాం. నాతో పాటు అధికారులు అందరూ కూడా ఉంటారు. ఎందుకంటే గతంలో నాకు పెద్ద పోర్ట్ఫోలియో ఉన్నాయి, ఇప్పుడు నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇంతకన్నా సేవ భాగ్యం లేదు. ఈ సేవ భాగ్యం బాగా చంద్రబాబు కలిగించారు నాకు. ఆ సేవ చేయడానికి సంసిద్ధంగా రాత్రి మగలు అక్కడే ఉండి హాజీలకు చేరే వరకు అక్కడ ఇప్పుడు హాజీలకు సేవ చేయడానికి కూడా కొంతమందిని మేము ఎన్నుకుంటాం. ఇక్కడ 14 మందిని, వాళ్ళకు తెలుగు భాష రావాలా కంపల్సరీగా, ఈ ఉర్దూ రావాలా, అదేవిధంగా అరబీలో కూడా కొంతవరకు తెలిసిన వాళ్ళు ఉండాలా. వాళ్ళకు కూడా ఇంటర్వ్యూలు చేశాం. ఇంటర్వ్యూలు 14 మంది ఉన్నారు.
వాళ్ళు కూడా ఖాదిములు హుజ్జాజ్ అంటారు, అంటే వాళ్ళు సేవ చేసేవారు. వాళ్ళు ఆ సేవ చేయడానికి కూడా 14 మంది ఎన్నుకున్నాం. నంద్యాల ప్రాంతం నుంచి కూడా ఎక్కడికి కూడా వచ్చారన్నారు. ఇది మా చాలా మంచిది. కాబట్టి ఈసారి క్యాంప్ చాలా బ్రహ్మాండంగా నడుపుతామనే నమ్మకం నాకు ఉందని చెప్పి, ప్రభుత్వం నుంచి ఎంతైనా ఖర్చు కానీ దాన్ని బేర్ చేయడానికి ప్రభుత్వం ముందుందని చెప్పి తెలియజేస్తాను.
Thank you sir.
Okay.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈరోజు నంద్యాల పట్టణంలో నంద్యాల జిల్లా మరియు కర్నూలు జిల్లాకు సంబంధించిన హజ్ యాత్రికులందరూ ఈ యొక్క శిక్షణా తరగతులు హాజరు కావడానికి నేషనల్ కాలేజ్ పీజీ కళాశాల ప్రాంగణంలో ఈరోజు హాజరయ్యారు అని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన యొక్క పెద్దలు గౌరవనీయులు మా మైనార్టీ శాఖ మాత్యులైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు హాజరయ్యారు. మరి వారు వచ్చేసి యాత్రికులకు కావాల్సిన వారి ఏర్పాట్ల గురించి, వారికి ఉన్న సందేహాల గురించి నివృత్తి చేయడం కూడా జరిగింది. మరి వారు చెప్తున్న దాన్ని బట్టి తెలిసిందేమంటే, ఈ సంవత్సరం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా హజ్ యాత్రికులందరికీ ఎంబార్కేషన్ పాయింట్కు సమీపంలో ఏర్పాట్లన్నీ చేస్తాము, మరి ముఖ్యంగా హైదరాబాద్లో ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా తెలియజేశారు. ఎందుకంటే కొన్ని సాంకేతిక కారణాల వలన ఈ సంవత్సరం విజయవాడ నుంచి అయితే ఎంబార్కేషన్ పాయింట్ లేకుండా పోయింది. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. సంఖ్యాపరంగా తక్కువ మెంబర్స్ వెళ్తుండడం వలన అందరూ సౌకర్యవంతంగా ఉంటుందని హైదరాబాద్ కోరుకోవడం వలన హైదరాబాద్ నుంచి మాత్రమే వెళ్తున్నారు. మన యొక్క ఆంధ్ర రాష్ట్రానికి చెందిన మొత్తం హాజీలంతా ప్రధాన భాగము జ్యేష్ఠ భాగం అన్నట్టుగా ఈ యొక్క హైదరాబాద్ నుంచి వెళ్తున్నారు. మరికొద్ది మంది బెంగళూరు నుంచి కూడా వెళ్తున్నారు. అయినా కూడా ప్రధానంగా హైదరాబాద్ నుంచి వెళ్ళే వారి కోసం ప్రత్యేక సౌకర్యాలు చేస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదని తెలియజేస్తున్నారు. కాబట్టి ఇది చాలా సంతోషించదగిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ముఖ్యంగా అక్కడ హజ్ హౌస్ ఒకటి హైదరాబాద్లో ఆల్రెడీ నాంపల్లిలో ఉంది. వీలైనంత మటుకు హజ్ హౌస్లోనే ఏర్పాట్లు నేను చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఒకవేళ ఏదైనా కారణాల వలన ఇవ్వలేని పరిస్థితులు వస్తే శంషాబాద్లో ప్రత్యేకమైన ఏర్పాట్లతో నేను హజ్ యాత్రికులందరికీ సకల సౌకర్యాలను ఏర్పాటు చేస్తానని కూడా మంత్రి గారు ఇప్పుడే సెలవిచ్చారు. ఇది చాలా ఆహ్వానించదగిన విషయం అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక మరి ఇక్కడ దాదాపు వచ్చేసి ఈరోజు 200 పైన 300 వరకు ఈరోజు హాజీలు వచ్చి హాజరయ్యారు. వీరందరి ప్రయాణము సుఖపరం కావాలని చెప్పి నేను ఆశిస్తూ, మేము చేస్తున్న ఈ సేవలను ఆ భగవంతుడు అల్లా కృప వలన అల్లా అంగీకరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రధానంగా ఇక్కడ ఈ సేవల్లో ఎవరికి ఎలాంటి స్వార్థము లేదు, నిస్వార్థంగా ఈ సేవను మాత్రం మేము అందిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎప్పుడు 30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఈ ప్రాంగణంలో ఈ యొక్క కళాశాల ఆధ్వర్యంలో, మా యాజమాన్యం ఆధ్వర్యంలో నిస్సందేహంగా, నిస్వార్థంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ఉన్నంత వరకు కూడా, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా కొనసాగాలని చెప్పి కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇందులో పుణ్యం సంపాదించుకోవడం తప్పితే ఎలాంటి ఇతరులకు హాని కలిగించే విషయం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, మాకు సహకరిస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు కూడా మా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ధన్యవాదాలు.